అల్లూరి జిల్లా రంపచోడవరం గిరిజన గురుకుల కళాశాలలో 50 మంది విద్యార్థులు అస్వస్థతకు గురవడం తీవ్ర కలకలం రేపింది. క్రమశిక్షణ పేరుతో ప్రిన్సిపాల్ గుంజీలు తీయించారని విద్యార్థులు తెలిపారు. ఏకధాటిగా 200 గుంజీలు తీయటం వల్ల అస్వస్థతకు గురయ్యామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి విద్యార్థులను పరామర్శించారు. ఘటనపై విచారణ జరపాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు.
సీసీ కెమెరా ముందు గుంజీలు తీస్తే దొరికిపోతానని చెప్పేసి అక్కడ వెజిటేబుల్స్ రూమ్ తీసుకెళ్లి గుంజీలు తీయించారు మేడం. వాళ్ళు చాలా మంది తీసి తీసి వెజిటేబుల్స్ మీద కూడా పడిపోయారు మేడం. ఫస్ట్ సీసీని సెకండ్ సీసీని పిలిచి మొత్తం అందరూ 100 గుంజీలు తీయండి అని సంది మేడం. ఇంకా సాయంత్రంలోపు అందరూ చాలా వీక్ అయిపోయారు మేడం. అన్నకి రాలేని పరిస్థితిలో ఉన్నారు మేడం. కాళ్ళు వాసిపోయి స్టెప్స్ ఎక్కలేక ఉంటే మా వాళ్ళు చాలా మంది మేడం, వేరే వేరే గ్రూప్స్ వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళని ఎత్తుకొని రూమ్ దాకా తీసుకొచ్చారు మేడం.
మా ప్రిన్సిపల్ మేడం పనిష్మెంట్ ఇచ్చింది మాకు. 100 గుంజీలు తీయించేసి మళ్ళీ చున్నీలకి పిన్నులు అయిపోయినా ఎండలో నుంచోబెట్టడము, ఆవిడ ప్లేట్లు అవి కడిగించుకోవడము ఇవట్ట జరుగుతున్నాయి. మా ప్రిన్సిపల్ మేడం గారు ఇలాంటివి చేయిస్తున్నారు.
మా ప్రిన్సిపల్ మాకి ఎక్సర్సైజ్ అని చెప్పేసి 100 200 గుంజీలు తీయించేస్తున్నారండి. అలా అని నడిచేస్తుంటే మీరు యాక్షన్ చేస్తున్నారని మాకు రన్నింగ్ తీయించేస్తున్నారండి. బాగాలేదని చెప్పిన వాళ్ళకి కూడా అలా గుంజీలు తీయించేస్తున్నారండి. మీరు యాక్షన్ చేస్తున్నారని చెప్తున్నారండి మా ప్రిన్సిపల్.